మా పెద్ద టాస్కే ఉన్నది. వాటర్ బాటిల్ లేకుండా మాత్రం ఎక్కకండి, ఎక్కి సావకండి, దారుణం ఉన్నది కాబట్టి water bottle must and should. నాకు తెలిసినంత వరకు కూడా యూట్యూబ్లో ఇంత అద్భుతమైన ప్లేస్ అయితే ఎవ్వరూ పెట్టలేదు. లోకల్ వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి వెళ్తారు కాబట్టి. చూస్తున్నారు కదా ఎలా ఉందో గుట్ట మొత్తం చూడొచ్చు ఏ ఆకారంలో ఉందో. అక్కడ కనిపించే పాన్పులే అప్పటి సిద్ధులు అయితే ఇక్కడ పడుకునేవారు. చూస్తున్నారు కదా, వారు ఇక్కడ నుంచే నిత్యం వెళ్ళి కోటిలింగాల దగ్గర ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు అభిషేకం అయితే చేసేవారు. అలాంటి అద్భుతమైన గుహనైతే మనం ఈరోజు డిస్కవర్ చేసాం. ఎంత చేసినా ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. వావ్, ఇదే పీక్ మోస్ట్ పాయింట్. చూస్తున్నారు కదా, మన బ్యాక్డ్రాప్లో ఉన్నాయే జెండాలు, ఇదే వాళ్ళు చెప్పిన ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి చూడొచ్చు లొకేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంది, వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. ఓకేనా, అటువైపు కూడా చూడండి అద్భుతమైన కొండలు, సూపర్బ్ ఉంది. నేను ఇంతగా వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఎందుకంటున్నా అంటే, నేను ఒక బుడ్డ బాటిల్ చేసుకున్నా, పొలాల పాల సీజన్ అంత ఉన్నది బాటిల్ లేక. కానీ ప్లేస్ మాత్రం వర్త్ అబ్బా, వర్త్ వర్మ వర్త్, ఖచ్చితంగా అయితే చూడొచ్చు. వావ్, ఇదొక అన్డిస్కవర్డ్ కేవ్స్. మనం ఇక్కడ చాలా అన్డిస్కవర్డ్ కేవ్స్ అయితే కనిపెడుతున్నాం. కానీ ఇలా ముళ్ళపంది ఉండేది, <laughs> ముళ్ళపంది ఉండేది. ఎందుకు చెప్తున్నా అంటే అందులో ముళ్ళపంది ముళ్ళు ఉంటాయి కదా, అది కనిపించింది. చూద్దాం మనం ఎలా ఉందో, కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలి మనమైతే. చూస్తున్నారు కదా, సూపర్ ఉంది ఒక గుహ మాత్రం. ఓకేనా, ఇది కూడా ఒక బెడ్ మోడల్ ఉంది, ఆ కాలంలో వాడింది. మనం ఇంతకుముందు నేను చెప్పాను కదా ముళ్ళపంది ఉన్నది, ఈ ముళ్ళు చూసే చెప్పా. ఓకేనా, అద్భుతంగా అయితే ఉంది గుహ మాత్రం. ఇప్పుడు మనం రెండు గుహలు కనిపెట్టాం. Hi friends, welcome to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి జగిత్యాలకు వెళ్ళే దారిలో గల కోటిలింగాలు అయితే వీడియో తీశాను. అద్భుతంగా వచ్చింది బోటింగ్ తోటి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కోటిలింగాల వీడియో చూడండి. అలాగే కోటిలింగాలకు సమీపంలో ఉన్నటువంటి ముక్కుర్రావుపేట గ్రామానికి అంటే ముందే వస్తుంది, తర్వాత ముక్కుర్రావుపేట వస్తుంది. ఆ సమీపంలో గల గుట్టను ఎక్కబోతున్నాం. ఇది ఏ గుట్ట అంటే ఈ గుట్ట మీద సిద్ధులు నివసించేవారు. అయితే ఇక్కడ గుట్ట మీద వచ్చేసి ఒక పుట్ట మరియు సిద్ధులు పానకం ఉంటుంది చూడండి, పానకం అది ఉంటుంది పడుకునేది. అయితే బండక చెక్కడం జరిగింది. మళ్ళీ ఇక్కడ నుంచి సిద్ధులు రోజు నడుచుకుంటూ కోటిలింగాలకు వెళ్ళి అక్కడున్న లింగాన్ని అభిషేకించేవారు, పూజించేవారు. ఓకే, అలాంటి గుట్టను మనం అయితే ఈరోజు ఎక్కబోతున్నాం. ఎత్తు ఎక్కువనే ఉంది, కానీ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మనం ఇప్పుడు ఆ గుట్ట ఎక్కుతూ ఈ గుట్ట మీద ఏమేమి ఉన్నాయి ఏంటిది అనేది మీకైతే క్లుప్తంగా అయితే చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, గుట్ట ఎక్కుదాం పదండి.
మన ఎదురుగా ఉందే గుట్ట, మనం ఈ గుట్టనే ఇప్పుడు ఎక్కబోతున్నాం. Let's go. అయితే గుట్ట ఎక్కేటప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ నుంచి వచ్చిన తర్వాత స్ట్రైట్గా ఇక్కడ ఒక చిన్న పుట్టు ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ ఓ తాడి చెట్టు ఉంటుంది, పక్కకి యాప చెట్టు. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళాలి, ఇలా మనమైతే పైకి వెళ్ళాలి. ఓకేనా? దారి అయితే గుర్తుంది కదా. గుట్ట మీద ఏమేమి చూడాలో అవన్నీ అయితే ఇటు గుట్టకు ఇటు సైడ్ చివర్లు ఉంటుంది. ఏది మన గోవర్గన్ సైడ్ ఇటు సైడే. ఓకేనా? ఇప్పుడు మనం అయితే ఎక్కుదాం, ఎలా ఉందో ఏంటో చూద్దాం. ట్రెక్కింగ్ అయితే చాలా రోజులు అవుతుంది కదా ట్రెక్కింగ్ చేసి. ఇప్పుడు వెళ్దాం పదండి. ఎట్లయితే గుర్తులు ఉంటాయి, ఇట్లా మీదికి వెళ్ళాలి. అక్కడ జెండలు కడిగి పోయినాక అక్కడ నుంచి కిందికి వెళ్తే గుహలు అయితే మనకు పాన్పులు కనిపిస్తాయట. అంతే నాన్న?
అంతే.
చెప్పే దారి నువ్వు కూడా.
ఇక దారి అనేది ఏం లేదు, ఇట్లా పోవాలి.
సీదా పోయిన తర్వాత
ఒక లెఫ్ట్ సైడ్ పోతే ఒక తాటి చెట్టు కనబడుతుంది. ఆ తాటి చెట్టు దగ్గర నుంచి చూస్తే ఒక జెండాలు కనబడతాయి. ఆ జెండాల పక్క పొంటి పోతే గుహలకు కనబడతావు.
అదే వచ్చేసి మనం పోయేతో అంతేనా?
అంతే.
ఓకే, మనం ఇప్పుడు ముందుకెళ్దాం. మా మీదికి ఎట్లున్నది? మస్తునా? ఓకే, ఇప్పుడు నేను కూడా పోతానా? అంతేనా? సుఖంగా పోయి రావచ్చునేనా? ఓకే, అవును. ఇప్పుడు మనం మీదికి వెళ్తాను. ఇప్పుడు వాళ్ళు ఉంటే బాగుండు, కానీ వాళ్ళు ఆల్రెడీ చూసి వచ్చి దిగిరట, చాలా టైం పట్టిందట. అందుకే మనం వెళ్తాను. ఇప్పుడైతే గుట్ట మీదకి ఎక్కాలి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటిది? తాటి చెట్లు. ఆ తాటి చెట్టు దగ్గరనే మనకు జెండలు బాతు ఉంటాయట. ఆ జెండాల కాడ దేవుడు ఉంటాడు. అక్కడి నుంచి కిందికి దిగి కిందికి వెళ్తే గుహ కనిపిస్తాడట. ఒక్కరికి ఎక్కచ్చా లేదా అని భయపడతారు వాళ్ళు, అంటే బాగా దూరం ఉంటుంది కదా అది ఇదని. మనం చాలా గుట్టలు ఎక్కినాం, కరెక్ట్ ప్లేస్కి వెళ్తే మాత్రం ఓకే, ఎందుకంటే గుట్టలు ఎక్కుట్లో మనకు సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఇట్లా ముందుకు పోతాను, ఇట్లా మీదికి పోవాలి. చూసరికి అవతల వైపు ఎలా ఉందో. పదండి మనం ముందుకెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బండలే పట్టుకొని మీదికి వెళ్ళాలి. ఆడదాకైతే పర్లేదు, అక్కడి నుంచి అయితే దారి ఉండదు. మనమే అందాజ కొద్దిగా చూసుకుంటా చూసుకుంటా పోవుడే మీదికి. ఓకే, ఇప్పుడు పైకి వెళ్దాం. మొత్తం బండల దారే, అందుకే వాటర్ బాటిల్ కంపల్సరీ క్యారీ చేయండి, ఎందుకంటే బండలు కాబట్టి ఎక్కే కొద్దీ తొందరగా దూపు అవుతుంది. ఓకేనా, పైకి వెళ్దాం. మనమైతే ఒక గుట్ట అయితే ఎక్కడానికి ప్రయత్నం చేసాం, కింద నుంచి వచ్చినాం కాబట్టి చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మీదికి వెళ్ళాలి. అక్కడ తాడి చెట్టు అయితే కనిపిస్తా అన్నారు కదా, అది చూసిన తర్వాత అక్కడ నుంచి కిందికి వెళ్ళాలి. ట్రెక్కింగ్ అయితే కొద్దిగా హార్డే ఉన్నది, అనుకున్నంత ఈజీగా అయితే ఏం లేదు. ఓకేనా, ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఆ తాడి చెట్టు దగ్గర నుంచి కిందికి వెళ్దాం.
వీడియో మాత్రం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, ఎందుకంటే ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్, ట్రెక్కింగు ఇంత దూరం ఎక్కుతున్నాం కదా, కంపల్సరీ ఎంకరేజ్మెంట్ అయితే ఉండాలి. దానికోసం ఏం లేదబ్బా, లైక్ను సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఆల్మోస్ట్ గుట్ట పైకి వచ్చాను, చూద్దాం ఎలా ఉందో. ఓకేనా, పైనకి వెళ్దాం. మొత్తం బండలే కాబట్టి కొద్దిగా హార్డ్ ఉంది, పైకి ఎక్కుదాం. వాళ్ళ అన్న తాడి చెట్టు అదే కావచ్చు. అక్కడ ఒక తాటి చెట్టు అయితే కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళైతే చూద్దాం ఏ విధంగా ఉందో. ఓకేనా, పైకి ఎక్కుదాం. మనకు తెలిసిన ఆనవాళ్ళ ప్రకారం ఇదే ఆ తాడి చెట్టు అనుకుంటా. ఇది కాకపోతే మాత్రం దారుణంగా ఉంటుంది పరిస్థితి. చూడొచ్చు, మొత్తం స్వెట్టే, మొత్తం అంగంతా తడిసిపోయింది. దారుణం అంటే దారుణం ఉన్నది గుట్ట. చూడొచ్చు, అంగెనక సైడ్ అయితే మాత్రం మొత్తం స్వెట్టుతోటే ఉంటుంది. అమ్మ, మూడు గుట్టలు మామూలు కాదు. ఇటు చుట్టుపక్కల కూడా అన్ని గుట్టలే కనిపిస్తాయి మీకు. కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా కూడా దారుణం ఉంటుంది. నేనైతే ఇటు రైట్ సైడ్ ఒక చిన్న తాటి చెట్టు కనిపిస్తే అటు పోయినా, అటు నుంచి అయినా మీదికి ఎక్కతాను ఇంకా కష్టం. స్ట్రైట్గా ఎక్కితే బెస్ట్. నన్ను అడిగితే గుట్ట స్ట్రైట్గా ఎక్కండి. ఆ తాటి చెట్టు కాడికి పోయినాక చెప్తాను నేను, ఇక్కడ కరెక్ట్ కాకుండా మళ్ళీ అదో పరిధి బాధ, అందుకే అడిగి పోయినాక తాటి చెట్టు కాడికి అయితే వచ్చినాం. ఇప్పుడు జెండాలు ఎత్తుకాలి. అక్కడి నుంచి కిందికి వెళ్తే గుహ కాబట్టి ఇప్పుడు జెండాలు ఎత్తుకుదాం మనం. మా పెద్ద టాస్కే ఉన్నది. వాటర్ బాటిల్ లేకుండా మాత్రం ఎక్కకండి, ఎక్కి సావకండి, దారుణం ఉన్నది కాబట్టి water bottle must and should. దాదాపు 3 గుట్టలు ఎక్కిన తర్వాత మనకైతే ఈ యొక్క ప్రదేశం కనిపించింది. చెప్పినట్టుగానే నా వెనక వైపు ఉన్న తాటి చెట్టు కనిపిస్తుందా బ్యాక్డ్రాప్లో? ఆ తాటి చెట్టు నుంచి మన కోటిలింగాలు ఇటువైపు టెంపుల్ ఎటువైపు ఉంటుందో అటువైపు, అంటే నేను ఇప్పుడు ఎదురుగా నిల్చున్న స్ట్రైట్గా, అంటే నా లెఫ్ట్ దిక్కు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడైతే ఒక జెండాలు కనిపిస్తున్నాయి చూడండి. అదే ఎట్ లాస్ట్ అయితే సాధించడం. ఎందుకంటే ఒక్కనే ఉన్నా, దాదాపు ఊరు వాళ్ళు కూడా దాదాపు అందరూ ఒక్కడుంటే వెళ్ళడం కష్టమే, దొరుకుతుందో దొరకదో బాబా అని అన్నారు. వాళ్ళని కూడా అడగలేదు, ఎందుకంటే టైర్డ్ అయిపోయి ఉంటారు ఇప్పుడే దిగిరు కాబట్టి. కానీ మనం హింట్ ఇస్తే రాదు, చెలరేగిపోతాం కాబట్టి మనకు తెలిసిపోయింది. ఆల్రెడీ ట్రెక్కింగ్ చేసిన అనుభవం ఉంది కాబట్టి వచ్చిన. నేనైతే ఎవరినైనా కూడా మిగతా వేరే వాళ్ళని అయితే సజెస్ట్ చేయ, తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి, ఎందుకంటే మనకు అనుభవం ఉంది కాబట్టి వచ్చిన. అట్లా అని చెప్పి అందరు వచ్చి అన్న నాకు దొరకలేదన్న నువ్వు పోయినావు అది ఇది అనకండి. మీరైతే తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి. ఓకే, మనం అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో.
బా దారుణం. మస్ట్ అండ్ should చెప్పులు అయితే నార్మల్ వేసుకోకూర్రి, ఏదో అలకా ఉంటే కానీ పారగాను లేకుంటే వేరే ఇతర ఇతర చెప్పులు వేసుకోకండి. మనకు మంచి షూ మోడల్ చెప్పులు లేదా షూస్ అయితే బెస్ట్, ఎందుకంటే ఇది మొత్తం బండలే, దారి కూడా కాదు. ఓకేనా? ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనం మళ్ళీ మరొక గుహనైతే చూడబోతున్నాం. ఈ గుహ లోపలనే పాన్పులు ఉంటాయట, బెడ్లు. ఇక్కడ నుంచే మన సాధువులు అయితే ఇక్కడ నుంచే సిద్ధులైతే మనకు అక్కడికి వెళ్ళి కోటిలింగాల దగ్గర అభిషేకం చేసేవాట నిత్యం ప్రతిరోజు కూడా. ఓకే, అక్కడికైతే మన ప్రదేశాన్ని వెళ్ళబోతున్నాం. ఎన్నో కేవ్స్ మనం డిస్కవర్ చేసాం తెలంగాణలో. ఇది కూడా మరొక అన్డిస్కవర్డ్ కేవ్ మనం డిస్కవర్ చేయబోతున్నాం. లోకల్ వాళ్ళకే తెలుసు, చాలామందికి తెలియదు. ఓకేనా, ఆ ప్రదేశాన్ని అయితే చూద్దాం. ఇప్పుడు మనం ముందుకెళ్తాను. అక్కడ కనిపించిన జెండాలు ఉన్నాయి చూడండి. అక్కడ నుంచే జెండా కిందికి వెళ్ళి వెళ్ళాలన్నట గుహ. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం. ఓకే, అబ్బా ఎట్లా అయితే కనుక్కున్నాం, ఎందుకంటే ఇక్కడనే చీకటి పడితే ఇబ్బంది అవుతుంది. ఆల్మోస్ట్ 3:30 అవుతుంది కాబట్టి మా అయిపోద్దు, తొందర చీకటి అవుతుంది. ఇక దొరకకుంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే వెనకకి వెళ్ళేవాడిని, ఎందుకంటే అంత ఘోరంగా ఉన్నాయి. 3 గుట్టలు ఉండడం వల్ల కన్ఫ్యూజ్, మళ్ళీ తెలియని ప్రదేశం కదా. చూస్తున్నారు కదా, ఈ యొక్క ప్రదేశానికి వచ్చినాం మనం. ఓకే, ఇక్కడ నుంచి చూడొచ్చు, అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. ఇక్కడ జెండాలు అయితే పెట్టడం జరిగింది, చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో. వావ్, ఇదే పీక్ మోస్ట్ పాయింట్ చూస్తున్నారు కదా, మన బ్యాక్డ్రాప్లో ఉన్నాయే జెండాలు. ఇదే వాళ్ళు చెప్పిన ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి చూడొచ్చు లొకేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంది. అమ్మ, ఏదైనా కూడా కనుక్కుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది, లేకపోతే డిసప్పాయింట్మెంట్ చాలా ఉంటుంది కావచ్చు. కానీ కనుక్కున్నాం కాబట్టి మనకి ఎట్ లాస్ట్ అయితే సూపర్ అనిపిస్తుంది. వ్యూ కూడా చుట్టూ చూడొచ్చు ఏ విధంగా ఉందో, చూస్తున్నారుగా. ఓకేనా, మనం కిందికి వెళ్ళి మనం పాన్పులు అయితే కనుక్కుందాం. అది చూసిన తర్వాత మనం మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మాట్లాడదాం, ఎందుకంటే కొద్దిగా వెదర్ కూడా మారుతుంది. అక్కడి నుంచి ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ అన్నారు, చూద్దాం మరి ఏనంగా దారి ఉందో. రెండు వైపులు అయితే ఉంది దారి, మరి ఎటు నుంచి వెళ్తుంది దారి అనేది ఒకసారి మనం చూసినాకనే దిగుదాం. ఓకేనా, వైపు చూడొచ్చు ఏ విధంగా ఉందో దారి, ఇదే అనుకుంటా దారి. ఓకే, ఈ దారి గుండానే మనం వెళ్దాం. చూసినా ఈనంగా కూడా వస్తుంది దారి. ఇటువైపు చూడొచ్చు, గుర్తుందంటే ఇటువైపే. మనం కిందికి వెళ్దాం. అమ్మో, ఇలా మనం దిగుతూ వెళ్ళాలి. ఇదే గుర్తులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇటువైపే.
ఓకే, ఇక్కడికి కిందికి దిగినాం, ఇక్కడ నుంచి చూడొచ్చు. ఓకేనా, గుర్తులు ఫాలో అవుతూ అయితే రండి, కన్ఫ్యూజన్ లేకుండా అయితే గుర్తులు ఫాలో అయితే రావచ్చు. ఇదే కావచ్చు ఆ గుహలు. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. చూడండి, చాలా జాగ్రత్తగా రండి, ఎందుకంటే స్లిప్పీ అవుతుంది కాబట్టి. ఓకేనా, అవతల వైపే సిద్ధులు అక్కడ తపస్సు చేసిన గుహ. వాళ్ళు ఇక్కడనే తపస్సు చేస్తూ రోజు ఇక్కడి నుంచే కాలినడకన అక్కడికి వెళ్ళేవారు మన కోటిలింగాలకు. మరియు వారు పడుకున్న పాన్పులు కనిపిస్తాయి. బండల మీద అయితే చాలా జాగ్రత్తగా కాలేయండి, జాగ్రత్త, డేంజర్ ఉంటుంది కాబట్టి. ఇంకా అవతల వైపు కూడా దారి ఉంది, అటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు కావచ్చు. మనం అటువైపు నుంచి వెళ్దాం వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే ఈనంగా వెళ్దాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది. వా, ప్లేస్ అయితే కనుక్కున్నాం మనం. ఎలా ఉందో చూసారు కదా. ఎట్ లాస్ట్ మనం ప్లేస్ కనుక్కున్నాం. ఇప్పటికక్కడికి వెళ్ళి చూద్దాం. పైన కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనం ఇందులో నుంచి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది మీకు పాన్పులు. ఓకేనా, వావ్, ఇవే వచ్చేసి పాన్పులు. ఓకే, మనం డిస్కవర్ చేసినాం కదా, ఇక్కడనే మనం చూసాం. పాన్పులు వచ్చేసి ఇక్కడనే ఉన్నాయి. ఓకేనా, నా బ్యాక్డ్రాప్లో కనిపించేటి పాన్పులు అంటే బెడ్స్ మోడల్లో ఉంటాయి. ఓకే, అక్కడ దీపం కూడా ఉంది, కొండ దీపం. చుట్టూ ఒక్కొక్కటి నేను పూర్తిగా అయితే చూపిస్తా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా, ఇప్పుడు నేను ఎలా ఉందో చూపిస్తా. ముందుగా అయితే ఇక్కడ దీపం చూడొచ్చు, చూస్తున్నారుగా. అయితే ఇక్కడ ఎక్కువ మంది భక్తులు బెల్లాన్ని అయితే సమర్పిస్తారు. ఇక్కడ బెల్లం చూసారుగా, బెల్లం ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఇక్కడ గమనిస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పాన్పులు అని చెప్పాను కదా, అవి వచ్చేసి ఇవే ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవే వచ్చేసి పాన్పులు. నేను మళ్ళీ క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకు ఇక్కడ ఇటువైపు రైట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే వచ్చేసి పాన్పు. ఒకటి పైన ఒకటి, 2 3 4 5, ఇట్లా 5 కనిపిస్తున్నాయి చూడండి పాన్పులు. ఇవే దగ్గర నుంచి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇవే వచ్చేసి పాన్పులు, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇటువైపు కూడా చూడవచ్చు, బెడ్స్ మోడల్ మీకైతే ఇక్కడ కనిపిస్తాయి, చూస్తున్నారుగా. ఇటువైపు కూడా ఇవే పాన్పులు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క గుహనైతే మీరు ఇప్పుడు చూస్తున్నారు. అద్భుతమైన గుహ ఇది. నాకు తెలిసి యూట్యూబ్లో ఇంతవరకు ఎవ్వరూ పెట్టలేదు, మనమే ఫస్ట్ టైం పెడుతున్నాం. ఓకేనా? చూసే వాళ్ళు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అద్భుతమైన ప్రదేశాన్ని మీరు చూస్తున్నారు కాబట్టి. ఓకేనా? ఈ యొక్క గుహ కూడా చూస్తే రెండు వైపులా ఆపినట్టు ఉంటుంది, ఎల్ షేప్లో ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా అయితే ఉందో అలా వైపు ఉంది. చుట్టూ బండలు కూడా చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో పైనుంచి కూడా. ఇక్కడ చిన్న నీటికి సంబంధించి కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. వీటిని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. ఓకేనా? అటువైపు కూడా చూడండి, అద్భుతమైన కొండలు, సూపర్బ్ ఉంది. నాకు తెలిసినంత వరకు కూడా యూట్యూబ్లో ఇంత అద్భుతమైన ప్లేస్ అయితే ఎవ్వరూ పెట్టలేదు. లోకల్ వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి వెళ్తారు కాబట్టి. చూస్తున్నారు కదా ఎలా ఉందో గుట్ట మొత్తం చూడొచ్చు ఏ ఆకారంలో ఉందో. అక్కడ కనిపించే పాన్పులే అప్పటి సిద్ధులు అయితే ఇక్కడ పడుకునేవారు. చూస్తున్నారు కదా, వారు ఇక్కడ నుంచే నిత్యం వెళ్ళి కోటిలింగాల దగ్గర ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు అభిషేకం అయితే చేసేవారు. అలాంటి అద్భుతమైన గుహనైతే మనం ఈరోజు డిస్కవర్ చేసాం. ఎంత చేసినా ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ అయితే, ఎక్సలెంట్ ఉంది. ఆనాటి గుహలు కూడా అద్భుతంగా ఉంటాయి. మన తెలంగాణలో లేవనుకున్నా కానీ వెతికే కొద్దీ డిస్కవర్ అవుతూనే ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కూడా ప్రతి ఒక్క బండ కూడా మీరు చూస్తే అద్భుతంగా అయితే ఉంటుంది. ఓకే, అద్భుతమైన గుహనైతే చూసిరు కదా. చుట్టూ వ్యూ కూడా దగ్గర నుంచి చూపిస్తాను కదా, ఒక్కసారి చూడొచ్చు. అబ్బా వా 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 వా, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం అద్భుతంగా ఉంది. ఊరు కూడా చుట్టూ చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. చూస్తున్నారు కదా, చుట్టూ మాత్రం వ్యూ మాత్రం సూపర్ అనిపించింది అబ్బా. ఇక్కడ నుంచి చూడొచ్చు, అద్భుతం, సూపర్ ఉంది అబ్బా. చూస్తున్నారు కదా వ్యూ మాత్రం మొత్తం బోటింగ్ చేసిన ప్లేస్ కాంచాలి ప్రతిదీ. అక్కడ కూడా మీరు చూస్తే ఒక అద్భుతమైన గుహ మోడల్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో.
ఓకేనా? ఇప్పుడు మనం వెళ్దాం పదండి, ముందుకెళ్దాం. మనం వెనక నుంచి దిగాం కదా, ఇంకో దారి కూడా ఉంది కదా, ఆ దారి ఎలా ఉందో అయితే ఇప్పుడు మనం చూద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అలాగే మనం మీదికైతే వెళ్దాం. ఇక్కడ అందుకున్నారు వారు. ఇక్కడ నుంచి అయితే ఆ దారి ఉంటుంది, మనకు కనిపిస్తుంది ఇటువైపు నుంచి అని చూస్తున్నారు కదా. ఇది మరొక దారి, ఈ దారి గుండా కూడా రావచ్చు అనమాట. ఎందుకంటే మనకు ఈ దారి గుండా నుంచి అలా వస్తే మీకు ఏది ఈజీ అయితే ఆనంగా అయితే మీరు రావచ్చు. ఇలా అయితే ఎక్కాలి, ఇలా ఎక్కుతూ అయితే మీదికి వెళ్ళాలి. ఇది కూడా ఒక దారి ఉంది ఇటువైపు కూడా. ఓకేనా? నేను చూపెట్టిన దారి మాత్రం ఈజీగా ఉంటుంది కొద్దిగా. ఓకే, ఆ దారి గుండా వెళ్దాం, ఇటువైపు నుంచి వెళ్దాం. ఇదైతే ట్రెక్కింగ్ చేస్తూ చేస్తూ వెళ్ళాలి. ఓకేనా? ఈ దారి కొద్దిగా కష్టంగా అవుతుంది, ఆ దారి నుంచి రండి. ఓకే, జెండాకి ఇటువైపు దారి అయితే కష్టంగా ఉంది, రిస్కీ. అటువైపు నుంచి వచ్చిన దారి అయితే ఈజీగా ఉంది. అటువైపు నుంచి ఆ దారి గుండానే వచ్చేందుకు ప్రయత్నం చేయండి. జెండాలు కనిపిస్తున్నాయిగా. ఇప్పుడు మనం పైకి ఎక్కుదాం. సూపర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నేను ఇంతగా వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఎందుకంటున్నా అంటే, నేను ఒక బుడ్డ బాటిల్ చేసుకున్నా, పొలగాల పాల సీజన్ అంత ఉన్నది బాటిల్ లేక. కానీ ప్లేస్ మాత్రం వర్త్ అబ్బా, వర్త్ వర్మ వర్త్, ఖచ్చితంగా అయితే చూడొచ్చు. ఇంత దూరం ట్రెక్కింగ్ చేసినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత సూపర్ అనిపిస్తుంది. అక్కడి నుంచి అవతల వైపు చూస్తే నాకు ఒక గుహ లెక్క కనిపిస్తుంది. అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కొద్దిగా దూరమే, ఇంకొక గుట్ట దిక్కు, కానీ అక్కడ ఏమన్నా ఉన్నదో చూద్దాం ఒకసారి అయితే. చూడ్డానికి మాత్రం అద్భుతంగా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో చూపిస్తాను నేను, ఆగండి. ఓకేనా? అక్కడ అవతల వైపు నేను చూపిస్తా. మీరు అక్కడ చూస్తే కరెక్ట్గా గమనించితే అక్కడ ఒక గుహ మోడల్ ఉంది. అదేంటో మరి అది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
పక్కనే నాకు ఇంకొక గుహ లెక్క కనిపించిందని చూపెట్టినా కదా, వాడికి వెళ్తానా. ఏముండద్దు జంతువులు గిట్ల, ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు లేరు, ఒక కొండెంగలు తప్ప. అది కూడా చూసి వెళ్దాం, ఎందుకంటే ఇక మనకు ధైర్యం ఎక్కువే, మళ్ళీ డిస్కవర్ చేయాలి కాబట్టి. ఆ గుహ కూడా ఎలా ఉందో చూద్దాం, అక్కడికి వెళ్దాం. మనకు బ్యాక్డ్రాప్లో మీకు కనిపిస్తుంది అదే ఆ ఒక్క గుహ, చూస్తున్నారుగా. అది కూడా చూసుకుని వెళ్తే ఫుల్గా కంప్లీట్ అవుతుంది. దగ్గర దాకా వెళ్ళాం. ఓకేనా? మీరు మాత్రం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు ఇలాంటి అద్భుతమైన ప్లేసులు చూపించగలుగుతారు కాబట్టి. చాలా తక్కువ మంది అయితే ఇలాంటి ప్రదేశాలు చూపిస్తారు. ఓకే, ఇప్పుడు మనం చూద్దాం అక్కడికి వెళ్ళి ఏ విధంగా ఉంది ఏంటిది అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. కూడా గుట్టలే గుట్టలు కనిపిస్తున్నాయి. ఇదే ఆ యొక్క గుట్ట మనం చూడాల్సింది. అటు అవతల వైపు చూసాం కదా, అక్కడ నుంచి వచ్చాం. అక్కడ నుంచి చూస్తే మనకు ఇటువైపు అయితే ఈ గుహ కనిపించింది. ఇది కూడా చూడ్డానికి బాగానే ఉంది. ఇటు వెళ్దాం, లోపల ఏమి ఉండొద్దు. ఓకేనా? చూడవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ ఏముంది, గుహ లోపలికి వెళ్తుంది. వావ్, ఇదొక అన్డిస్కవర్డ్ కేవ్స్. మనం ఇక్కడ చాలా అన్డిస్కవర్డ్ కేవ్స్ అయితే కనిపెడుతున్నాం. కానీ ఇలా ముళ్ళపంది ఉండేది, <laughs> ముళ్ళపంది ఉండేది. ఎందుకు చెప్తున్నా అంటే అందులో ముళ్ళపంది ముళ్ళు ఉంటాయి కదా, అది కనిపించింది. చూద్దాం మనం ఎలా ఉందో. కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలి మనమైతే. చూస్తున్నారు కదా, సూపర్ ఉంది అబ్బా గుహ మాత్రం. ఓకేనా? ఇది కూడా ఒక బెడ్ మోడల్ ఉంది, ఆ కాలంలో వాడింది. నేను వెనక కెమెరా నుంచి చూపిస్తాను. ఇక్కడ ఇదైతే ముళ్ళపంది యొక్క ముళ్ళు. నేను ఇది చూసే చెప్పా. ఇదైతే మన ఇంతకుముందు నేను చెప్పాను కదా ముళ్ళపంది ఉందని, ఈ ముళ్ళు చూసే చెప్పా. ఓకేనా? అద్భుతంగా అయితే ఉంది గుహ మాత్రం. ఇప్పుడు మనం రెండు గుహలు కనిపెట్టాం. నా బ్యాక్డ్రాప్లో అక్కడ ఒక గుహ సిద్ధులది, మరియు ఇటువైపు ఒక గుహ కనిపెట్టాం. ఓకేనా? చూసారు కదా, మొత్తం కెమెరా ఆఫ్ అయినట్టుంది, దగ్గర నుంచి చూపిస్తా, చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఓకేనా? ఓకే, మనం అవతల వైపు అయితే చూద్దాం. ఏదో కనిపించింది అవతల వైపు, ఇటువైపే. నెక్స్ట్ లెవెల్ ఉంది. ప్రతిదీ మనకు అడ్వెంచర్ లెక్కనే అయిపోయింది ఇవాళ. వా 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 వా, మీకు మరొక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? ఈ గుట్టకు అన్డిస్కవర్డ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా తెలుసా? మనం అవతల వైపు చూసి ఈ గుహకు వచ్చాం కదా, ఈ గుహ నుంచి చూస్తే ఇంకొక గుహ కనిపిస్తుంది కిందికి. కాకపోతే ఇప్పుడు చీకటి పడుతుంది కదా, మళ్ళీ 3 గుట్టలు దాటాలన్న ఉద్దేశంతో అయితే వెళ్తున్నాం. లేకపోతే మాత్రం ఆ గుట్ట కూడా చూపించేవాడిని. దగ్గర నుంచి చూపిస్తాం మీకు అది ఎలా ఉంటుంది అనేది. ఓకేనా? వావ్ వావ్, అక్కడ కనిపిస్తుంది చూడండి, అది కూడా ఒక గుహే. బ్యాక్ కెమెరాతో చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, కనిపించిందా అక్కడ? అది కూడా ఒక గుహే. అక్కడికి ఇలా ఇలా దిగుతూ దిగుతూ వెళ్ళాలి. అటు కిందికి వెళ్తే కూడా గుహలే కనిపిస్తాయి. అక్కడ ఒక గుహ కనిపిస్తుంది, కనిపిస్తుందో లేదో. అక్కడ కూడా చాలా గుహలు ఉన్నాయి ఈ గుట్టకు. ఓకే, ట్రెక్కింగ్ అడ్వెంచర్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం రావచ్చు. అబ్బా అబ్బా అబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అబ్బా గుహలు అయితే. అక్కడ ఒకటి, కింద ఒకటి, ఇగో అక్కడ ఒక గుహ, అవి అక్కడ కూడా కింద ఒకటి కనిపిస్తున్నాయి. ఇలా పోతూ పోతూ ఉన్నాయి, చాలా ఉన్నాయి విశిష్టత. ఓకేనా? అందుకే చెప్పా కదా యూట్యూబ్లో ఇంతవరకు ఎవ్వరు కూడా ఈ గుహలు పెట్టలే. దీని తర్వాత చాలామంది వస్తారనుకుంటా నాకు తెలిసి, కానీ ఫస్ట్గా మనమే వచ్చాం. అదొకటైతే అద్భుతమైన విషయం. ఓకేనా? ఇప్పుడు మనం వెళ్దాం పైకి. ఫస్ట్ టైం ఇన్ని గానం చూసా, ఎవరో తిన్నట్టున్నది కావచ్చు మరి.
ముళ్ళ పంది ముళ్ళైతిన్ని.
ఇక్కడ చూడవచ్చు, ఎందుకంటే చాలా అయితే చాలా ముళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, తిన్నట్టున్నది. ఎందుకంటే ఇక్కడ రక్తం మడుగు కూడా ఉన్నది, చూస్తున్నారుగా, మొత్తం ఇవే ఉన్నాయి ముళ్ళులు. ఓకేనా? ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ట్విస్ట్ ఏంటంటే వీడియో అయిపోయిందన్న ప్రతిసారి ఏదో ఒకటి మనకైతే కనిపిస్తూనే ఉంది. అతిపెద్ద గద్ద ఎక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మనకి ఎందుకు ఆగామంటే, ఇక్కడ మీరు చూస్తే రెండు బండల మీద బండ పెట్టారు, చూస్తుందా? అక్కడ బండల మీద బండ అయితే కనిపిస్తుందో, నేను బ్యాక్ కెమెరాతో అయితే చూపిస్తా, కనిపిస్తుందో లేదో చూడండి. ఇక్కడ కిందికైతే గుహకు అక్కడికి వెళ్ళాం, కానీ ఇక్కడ కూడా చూడండి, కేవలం బండలపై అయితే సపోర్ట్ అయి ఉంది. ఇక్కడ చూసారుగా, అద్భుతమైన ప్లేస్. ఇక్కడ కూడా చూడవచ్చు. వా నెక్స్ట్ లెవెల్ ఉంది, సూపర్ సూపర్. అక్కడ ఒక గుహ ఉంది. అమ్మో, ఇక్కడ గుహల కొండ ఇది. ఓకేనా? మనకు టైం ఉంటే మాత్రం చలికాలం కాక ఎండాకాలం ఏది ఉంటేనా సామిరంగా ఘోరంగా చూపిద్దాను. అక్కడ దాకైనా వెళ్తాను, కిందో మీద వాడికి ఎట్లా తిరగా. ఎక్సలెంట్ అవుతుంది గుహ మాత్రం.
ఓకే, ఇప్పుడు మనం వెళ్దాం. ఓకే, వీడియో మాత్రం సూపర్గా తీసే అబ్బా. ఓకేనా, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటా. Okay, thanks for watching Ali Vihari. Keep watching, smile always. ఎన్ని కష్టాలున్నా కూడా నవ్వడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే ప్రతిదానికి సొల్యూషన్ నవ్వే. ఇక్కడ సౌండ్ కూడా రీసౌండ్ వస్తుంది. ఓకేనా, thanks for watching.